మహారాజు ప్రభు తెలుసా మీకు?
అమ్మా బాపన్న బాగున్నావా?
ప్రభు తెలుసా మీకు?
మీరు ఇలా ఉండండి, ఒక్క ఫోటో తీద్దాం. ఇలా మిమ్మల్ని
తీయండి. అంటే ఈ తెలుగు నేల మీద ప్రభు మీకు తెలియదని చెప్తున్నా. దాని పేరు చుట్టుకుంటా చెట్టుకుంటా నాకు ఏదో మొత్తానికి మాకు రేణిగుంట.
నాచుకుంటా.
ఒరే రెడ్డి ఎలా వచ్చి ఏంటి ఇక్కడ కూర్చోవాలా?
ఇలా కూర్చోండి, ఇలా మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
ఒరే నువ్వే కరెక్ట్, రెడ్డే కరెక్ట్ అంట. రండి రావణయ్య ప్రభు ఏం చెప్తే అది.
ఏరి కృషి గారు, ఏరి
అమ్మ చిన్న మీరు మళ్ళీ ఒకసారి చేయండి.
ప్రభు కొంచెం పక్కకు లేండి.
వీళ్ళు ఏవో కార్యక్రమాలు పెట్టారు. సాయంత్రం అదేదో ప్లేస్ వేణుగోపాల స్వామి గుడి, మళ్ళీ అదో దయా కుంభని ప్రోగ్రాము, రేపేదో వృత్తి వేదిక.
అందరినీ కలిపి ఇలా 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 మీరు ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి. ఒక్క నిమిషం తప్పుకోమ్మా, ఒక్క నిమిషం ఫోటో తీస్తున్నారు.
సంతో ఆనందంగా వస్తుంది. హరే కృష్ణ.
కలిసి చాలా ఈ భగవద్గీత శ్లోకాలు అక్కడ కూడా చేశారు. గుళ్ళో కూర్చుని
మీరు ఇలా వచ్చేయండి, ఇలా కవర్ చేయండి మళ్ళీ.
భాగ్యం భాగ్యం.
తప్పకుండా ఆ క్షేత్రం.
వెళ్దాం, అప్పుడెప్పుడో వెళ్ళాము, మళ్ళీ వెళ్దాం. సంతోషం. హరే కృష్ణ. ఒరే ఒక ఫోటో తీ, వారికి పంపిద్దాం, సంతోషపడతారు. గంగాధర శాస్త్రి గారికి పంపిద్దాం,
ఆగండి గురూజీ.
ఆనందపడతారు. ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్తా అన్నారే, మొన్నే మాట్లాడాం ఏదో సినిమా విషయంలో.
ఆ,
ఒక కొత్త సినిమా తీస్తున్నారు, అది భగవద్గీత సంబంధించి. ఆ డైరెక్టర్ వస్తే నేను వారు కొన్ని సలహాలు ఇచ్చాం.
మేము కలిసి చదువుకున్నాం, మూడేళ్ళు డిగ్రీ కూడా చదువుకున్నాం. అలా ఎక్కడ కలిసి చదువుతేనా
ఏదైనా ఒక భూమి, ఒక నేల, ఒక గాలి, ఒక భావం, అది ప్రభావం.
ఇద్దరం కలిసి చదువుకుని తిరిగిన ఇదనమాట.
భాగ్యం కదండి, భాగ్యం.
కృష్ణ కుచేల నిలయడం
భాగ్యం భాగ్యం. అలా ఉండాలి, బంధం ఉండాలి, బంధం ఉండాలి నాన్న. సార్ హరే కృష్ణ, హరే కృష్ణ.
తాడేపల్లిలో కృషిగా మనం అక్బర్ గారు తయారు చేసిన ఒక వనం ఉంది, ఆడికి వెళితే అసలు మీరు ఏమనంటారు? మీరు
ప్రభు ప్రభు ఇది తాడేపల్లి, ఇదేమో తాడేపల్లి గుడి దగ్గర.
ప్రభు సైడ్ ఉండండి, వీడియో తీస్తున్నా గురువు గారు.
ఈ నాచుకుంటే తాడేపల్లి గుడి దగ్గర. అసలు మన వాళ్ళు ఎవరు ఈ సేంద్రియ ఎరువు విషయంలో కన్ను తెరవక ముందే రాజుగారు గోమూత్రంతో తయారయ్యే ఒక వాచి తయారు చేశారు. దాని గురించి ఈనాడులో కూడా పడింది. ఎలా ఒక్కొక్క నాతో చెప్పారు కూడా, అందులో చెప్పారు, ఇంటర్వ్యూలో చెప్పారు. అప్పుడు అప్పట్లో టీవీలు ఇంటర్వ్యూలు తక్కువ ఉండడం వలన ఈనాడులో కాలం పడింది. ఒక్కొక్క ఎకరాన్ని ఒక్కో సంవత్సరం మార్చుకుంటూ వచ్చాము అని చెప్పి. ఎన్ని ఎకరాలు? ఇరవై తొమ్మిది చెప్పారు నాతో. వీరి తేతలి, వీరి ఊరికి మాకు బోల్డు బంధం. పిల్లలు రండి అమ్మ, పేపర్ అవి తీసుకున్నారు.
ముందుకు రా.
మీ భోజనం అయిందా? మళ్ళీ అయోధ్యలో కలిసి దారిలో కలిసి ఆనందో బ్రహ్మ, చాలా ఆనందం తల్లి.
ఎందుకే ముందరం మీకు మళ్ళీ కాదు.
మరి కుదరదు సార్, మేము ఆ విషయంలో లాస్ట్ తప్పదు మరి. మేము ఏక తల్లి రా.
మీ ఇద్దరు దర్శనం అయిపోయింది మాకు.
అమ్మ ఏం పేరు? ఏం చదువుతున్నారు అమ్మ?
తెలుగు చదువుతారా? అప్పుడు అందరు
అన్న సైడ్ ఉన్నాను అన్న, అడ్డం ఉంటే ఎట్టా?
ఏం పేరు? అందుకే మౌనంగా ఉన్నావా నాన్న? ఉండరా, ఆ బ్యాగ్ ఇటు దగ్గర పెట్టుకుని కూర్చో. ఏం చదువుతున్నారా మౌని?
నేను దిగా.
మౌనిక ఏం చదువుతున్నావు అమ్మ? ఇలా రండిరా, పిల్లలు మాత్రం రండి. నాన్నలో నాన్న కాలు ముద్దుకుండా తల్లి, మీరు బంగారు తల్లులు. ఇందులో మంత్రం ఉంది, రోజు ఒక్క పది నిమిషాలు జపం చేయండి నాన్న. తల్లి మీరు భగవద్గీత చదువుతానంటే I ready to give you if you don't have Bhagavad Gita, but తెలుగులో ఉంది. ఎవరైనా సరే భగవద్గీత మా ఇంట్లో లేదు అంటే రెడీ టు గివ్ ప్లీజ్.
నాకు
నువ్వు చదువుతా? షూర్? వెరీ నీకు పెద్ద. ఏం పేరు నీ పేరు? జాహ్నవి. తెరి
గురుగారు నమస్కారం. యూట్యూబ్లో చూస్తున్నా, ప్రత్యక్షంగా చూసే భాగ్యం కలిగింది.
అప్పుడు ఫేస్బుక్, ఇప్పుడు ఫేస్ టు ఫేస్ లుక్.
చక్కగా ఎన్నో వింటున్నాం మీ మాటలు.
మీ ఇంట్లో లేదా? ఉంటే తీసుకోవద్దే, ఇంకోళ్ళు పనికొద్ది.
నా కొంచెం వెనక్కి జరుగుతున్నా
అమ్మా ప్లీజ్ అమ్మ చదవాలి, తీసుకుని గూట్లో పెట్టొద్దమ్మా, నోట్లో పెట్టాలి. అంటే చదవాలని అర్థం. నన్ను ఎవరు ఎవరు చదువుతారో వాళ్ళకి ఇస్తాం.
అన్న, జరుపు జరుక్కుంటే కదా అన్న, అట్నే ఉంటే.
చదవండి రోజు ఒక్క పేజీ, అర్థం కాకపోయినా చదవాలి. ఎందుకని మనకి సి నారాయణ రెడ్డి గారు చెప్పారు, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగ, నా దేశం కరుణాంతరంగ. నానా అందుకే నేను ఇంగ్లీష్లో చెప్తాను అమ్మా, కొంచెం వాయుముడి. Please read Gita before become a తాత. Gita only can change your రాత, otherwise life become a రోత. What you want? You want Gita or రోత? ఇది ఆర్యా టూలో గీత కాదు, నేను చెప్పింది భగవద్గీత. అర్థమైందా నాన్న? వచ్చిందా? ఎవరింట్లో లేదో వాళ్ళే తీసుకోండి. ఏకాదశి పేపర్ ఎవరు రాలేదో వాళ్ళు తీసుకోండి. ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి, గో మాతాకి, భగవద్గీతకి. నాన్న ఇంట్లో పులిహార అది పొట్లం కట్టకండి పుణ్యాత్ములు.
అవకలి అవకలికి వచ్చి తీసుకో, ఎనికి ఎనికి వచ్చి
నాన్న స్టిక్కర్ వచ్చిందా? స్టిక్కర్ ఎవరికి రాదు వాళ్ళు తీసుకోండి.
ఈ బుట్ట వరకే
రెడ్డి ఆ బ్లూ బ్యాగ్ ఏది ఉందా?
ఈ బుట్ట వరకే మన చేతిలో ఉంది, వాడకం వాళ్ళ చేతిలో ఉంది.
ఏం చేస్తాం, చెప్పడం బాధ్యత అంతే.
కాదండి, ముందు చెప్పడం బాధ్యత అండి.
ఇది అయిందా?
తీసుకోండి
అందరికి వచ్చినాయి, తీసుకోండి. పేపరు స్టిక్కరు తీసుకోండి. ఏం పేరు నీ పేరు? ఏం చదువుతున్నావు? ఇవ్వు నువ్వు అది ఇవ్వు, స్టిక్కర్ ఇవ్వు.
గురువుగారు. అది
జోలు పెట్టు.
దీని వెనకాల మంత్రం ఉంది, జపం చేయండి అమ్మా. ఇవ్వు నాన్న ప్లీజ్. నాన్న అక్షంతలు ఇవ్వు. ఎవరికి? రండి. ఏం పేర్రా? చెప్పులు తీయాలి. ఏం చదువుతుంది? ఎయితా? మరి అందుకే చెప్పులు తీయలేదు కాబట్టి ఎయిత్ అన్నాను కావాలనే.
ఓమా మూవ్ ఓమా
ఏం పేరు రాములు?
జోష్నవి జాష్నవి.
అర్థమైంది. పేర్లు కూడా అలాగే ఉంటే కళ్ళు అలా తేలేసా. నువ్వేమో ఏం పేరు? జాహ్నవి. భలే భలే బాగుందిరా అమ్మ. తల్లి నాన్న రోజు మంత్రం చేయాలమ్ములు నాన్న. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అమ్మ శ్రీ శ్రీ రాధా గోవింద స్వామి భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తి తల్లి. అమ్మ అన్నీ తీసుకున్నారా? ఏకాదశి పేపరు, స్టిక్కరు, కార్డు అమ్మ అన్నీ తీసుకోండి, పర్లేదు. ఇవ్వు, వేస్ట్ చేయొద్దు, ఎన్నన్నా తీసుకోండి, ఏం పర్లేదు. నాన్న అయిందా? అక్షంతలు పడా?
ఏమో
ఇవ్వండి, నేను తెచ్చింది ఎందుకు? ధర నీకు పెట్టా
రామనామానికి వెళ్తాను.
ఇవ్వండి. ధర తల్లి. ఏం పేరు రాములు?
కొంచెం పక్కకు లేదు, పక్క ఉండమ్మా. ఓకే ఓకే
ఏం పేరు? శ్రీకళ. ఏం చదువుతున్నావు తల్లి? రోజు వేసుకుంటావా గాజులు? బాలేనా? వేస్తాను. చాలు చాలు. కాదు నువ్వు వెరీ గుడ్ కాదా? రోజు వేసుకోవాలి నాన్న. ఏ స్కూల్ అది?
సైడ్గా ఉంది, సైడ్ వీడియో తీస్తున్నారు, కొంచెం అటు ఉండు. రేడియం లేడీ బందర్లోనే రేడియం బందర్లో హాస్పిటల్ దగ్గర.
ఏ ఊళ్ళో? అది ఎంత బాగుంది నాన్న గాజులు వేసుకుంటే. నువ్వు ఆడపిల్లవా బోడి పిల్లవా?
లేదండి, ఇప్పుడు స్కూల్స్ లో ఎలా చేయనివ్వట్లేదు కదండి. అన్ని స్కూల్స్ అలా తయారైపోయినాయి.
మనం జాయిన్ చేస్తున్నాం ఇప్పుడు. అది చెడ్డపిల్ల కాదు, అది బంగారు తల్లే. దాన్ని చెడ్డపిల్లని చేసేది ఎవరు? ఇది వెరీ గుడ్. దీన్ని గాడిద గుడ్డు చేసేది ఎవరు? మనమేగా. ఇప్పుడు బాగుందా లేదా నాన్న? గాజు వేసుకుంటే బాగుందా లేదా? నువ్వు కూడా వేసుకో, వేసుకునేవరా? అయితే నువ్వు గాడిద గుడ్డు. మరి అలాగే అంటారు వాళ్ళు. వేసుకొని ఇచ్చినా నువ్వు వేసుకోలేదంటే గాడిద గుడ్డు. వాళ్ళు గాడిదలు, నువ్వు కాదు కదా. నువ్వు ఆడపిల్లవా బోడి పిల్లవా చెప్పు, అయితే వేసుకో. ఆ గాడిదలతో జాయిన్ అయితే జాయిన్ అవ్వు, నీ ఇష్టం. అదేందా? వెరీ గుడ్డా గాడిద గుడ్డా? అయితే అయిపోయి. ఇగో నాన్నలో రోజు ఈ మంత్రం తెలుగు వచ్చా?
నాకు తీసుకున్నా.
అమ్మ బంగారు తల్లిరా నువ్వు. హరే కృష్ణ చదువు, మొత్తం చదువు.
రామరామ అమ్మాయి బంగారు తల్లి నాన్న నువ్వు. ఇది కూడా రోజు చదవాలి నాన్న. దాదా తల్లి అమ్మా నాన్న నాన్న వెళ్దాం మళ్ళీ కార్యక్రమం ఇప్పుడు వెళ్దాం.
ప్రభుజీ ప్రభుజీ నడవాలి.
ఎటు ఎటు
స్టిక్కర్ అమ్మా అంటించండి.
అన్నీ వచ్చినాయి అమ్మా. పేపర్ కార్డు స్టిక్కర్ స్టిక్కర్ అంటే నాన్న ప్లీజ్. రెడ్డి నన్ను నాన్న ఎటు వెళ్ళాలో చూడు.
ఇంకే బాబు
నీకు ఇవ్వనా? ఏం చదువుతున్నావు బంగారు తల్లి నువ్వు? మా స్టిక్కర్ వచ్చిందా కార్డు? పడింది శ్రీకృష్ణ సరస్వతి. ఎక్కడ చదువుతున్నావు? రోజు వేసుకుంటావా గాజులు? నువ్వు అంతేనా? ఏ స్కూల్ ఇది? వేసుకుంటే తిడతారా పైన?
హ్యాపీ
కాదు, ఫోన్ నూట యాభై కట్టేద్దాం. కాదు నూట యాభై కడితే పర్లేదా, వేసుకోవచ్చా? అదేదో కనుక్కో. మన దేశంలో మనం గాజులు తీయడం ఏంటున్నాను వీడియోస్ లాగా. చదువు అంటే ఏంటి నాన్న? బోడి చదువు దేనికిది? మనకి ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు. Can you speak ten minutes in English, ten minutes in Telugu?
బాబు గారు
English touch అవ్వకుండా తెలుగు, తెలుగు టచ్ అవ్వకుండా ఇంగ్లీష్ వస్తుందా?
కట్టిపోయిన ఎవరో ఫోన్ చేశారు.
ఈ భాష దేనికి? మన కలపడానికి నాన్న. అది ఏ భాష అయినా మన పూర్వీకులు ఇచ్చిన.
తీసుకున్నారా పేపరు?
ఇప్పుడు నువ్వు ఎలా ఉంటే బాగున్నట్ట, అన్నీ తీసేస్తే బాగున్నట్ట. ఇది కదా మా పిల్లరా, ఇది మా బంగారు తల్లిరా, అలా కదా ఉండాలి. నిన్నేం అనలేము because you are child. కానీ అసలు సిస్టమ్ ఎంత నాశనం చేశారు. ప్లీజ్, బట్ నువ్వు అప్రిషియేట్. ఎందుకు చెప్పనా, నువ్వు కనీస కార్యక్రమానికన్నా తెలుగు పిల్ల వచ్చావు. Really good, I'm very happy తల్లి, సంతోషం నాన్న. మా తెలుగు తల్లి చదువు తల్లి నాన్న. అరే జై శ్రీరామ్ సార్.
అయ్యా జై శ్రీరామ్. అయ్యా గజేంద్రరావు, పంతం గజేంద్రరావు.
ఏమలేదు పేపర్ లేదా? ఏమలేదు
లేదు, బీజేపీ బీజేపీ
ఇక్కడ ఇక్కడ
ఓకే
రండి. వీరు చలమలశెట్టి రామమ్మ, తోట రంగనాథ్
సార్ సార్
ఇదిగమ్మా
జిల్లా ఉపాధ్యక్షుడు మన బీజేపీ, వారు కూడా జిల్లా ఉపాధ్యక్షులు.
హరే హరే.
పంతం మణికంఠ అభిమాని.
మరి ఆఫీస్ పట్టుకో పట్టుకోరాదు.
నుంచో నువ్వు ఫోటో తీస్తా అన్నావుగా స్వామి దగ్గర, అది ఉండాలి మరి.
వెళ్ళు నువ్వు నుంచో.
యువత ఆ ఫోటో తీయటం కాదు, వాళ్ళకి ఆదర్శంగా నిలవాల. అది
ఏం పేర్రా? శ్రీకర్.
పేపరా
శతకే త్రీ టూ అయిపోయింది.
అమ్మ కార్తికేయ కొద్ది ఇట్రా అమ్మ కార్తికేయ.
ఇది ఒక సైడ్గా ఉండండి, వీడియో సైడ్గా
ఓకే రైట్, మీరు కూడా నుంచోండి స్వామి దగ్గర నుంచోండి.
నాన్న ఒక్కసారి మీ ఇద్దరు మీ ఇద్దరు నుంచి అటు పక్కన ఇటు పక్కన నుంచి.
రెడీ వెళ్దాం.
మేము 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 ముగ్గురు నుంచోండి. అది బాబు అవును
హ్యాపీ గారు
హరే
చెప్పులు వేసేసుకోవాలి.
శివశంకర్ వాళ్ళ కార్డు అది.
సాయంత్రం కార్యక్రమం ఉంది.
తీసుకుందాం, ఏం తీసుకుందాం.